హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రైమేట్ అని చెప్పేసి ఒక hollywood movie గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రైమేట్ అనేది జనవరి నైన్త్ ట్వంటీ ట్వంటీ సిక్స్ రోజు రిలీజ్ అయింది. మన ఇండియాలో మాత్రం ట్వంటీ థర్డ్ జనవరికి రిలీజ్ అవుతుంది. అయితే ఈ ప్రైమేట్ అంటే ఒక తెలివైన చింపాంజీ రకం. అతని చింపాంజీలోనే చాలా తెలివైన, మన మానవులతో పోల్చుకుంటే చాలా తెలివైన ఆ, జీవి. సో ఈ ప్రైమేట్ గురించి ఈ సినిమా అంతా కూడా ఇచ్చారు. ఆ, సినిమా స్టోరీకి వెళ్తే చాలా సింపుల్ స్టోరీ. ఇంతకుముందు ఇలాంటి సినిమాలు చాలా వచ్చాయి. స్పైడర్ మ్యాన్ అంటే ఇలాంటి కొన్ని ఆ, సినిమాలు వచ్చాయి. కానీ ఇందులో ఆ, స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. స్క్రీన్ ప్లే కానీ, కెమెరా పనితనం కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ చాలా బాగుండి ఇది ప్రపంచవ్యాప్తంలో టాప్ టూలో ఉండిపోయింది కలెక్షన్స్ విషయంలోకి వచ్చేసరికి. అవతార్ లేటెస్ట్ వర్షన్ తర్వాత ఇది సెకండ్ పొజిషన్లో ప్రైమేట్ ఉంది. సో దీని స్టోరీ వచ్చేసి లూసీ అనే ఒక అమ్మాయి సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ వాళ్ళ ఫాదరు, మదర్ ఉండదు, వాళ్ళ ఫాదరు ప్లస్ చెల్లెళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ఈ ప్రైమేట్ అనే ఒక రకమైన తెలివైన చింపాంజీని వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు వాళ్ళ ఇంట్లో. సో ఆ, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసాక ఫస్ట్ దాన్ని చూసి భయపడతారు. ఆమ్, ఈ ఈ ప్రైమేట్ అనేది చాలా తెలివైన జ- జీవి. ఎంత ఎట్లాగంటే మనలాగా ట్యాబ్ వాడడం, ఫోన్ వాడడం, టీవీ రిమోట్ ఇవన్నీ వాడడం ఇవన్నీ కూడా దానికి తెలుసు. చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అందరితో, ఆ, తెలివిగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఆ, ఒక రకంగా ఒక డిటెక్టివ్ లాగా కూడా పనిచేస్తుంటుంది అనమాట. సో అంత తెలివైన జీవి. సో దీన్ని ఫస్ట్ పెంచుకుని వాళ్ళు చాలా క్లోజ్గా వాళ్ళ వాళ్ళ ఇంట్లో మెంబర్ లాగా లూసీ అండ్ ఫ్యామిలీ పెంచుకుంటుంటారు. అయితే సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చేసినప్పుడు ఈ ప్రైమేట్ని వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేసి వాళ్ళకు కూడా క్లోజ్ చే వాళ్ళు ఫస్ట్ భయపడుతూ ఉంటారు దీన్ని చూడంగానే, అమ్మో చింపాంజీ అని చెప్పేసి భయపడుతుంటారు. కానీ వాళ్ళతో కూడా తొందరగానే కలిసిపోతుంది, క్లోజ్ అయిపోతుంది, ఫ్రెండ్ లాగా అయిపోతుంది. అయితే ఒకరోజు ఈ ప్రైమేట్ని ఒక క్రూరమైన జీవి కరుస్తుంది నైట్ టైంలో. సో అది నైట్ కరిసిన తర్వాత వీళ్ళకి తెలీదు. మార్నింగ్ లేచి చూస్తే ఆ, ఇక్కడ ఏదో అక్కడ చూసి బ్లడ్ మార్కులు ఇవన్నీ చూసేసి ఏదో జరిగింది, ఏదో ఎవరో బయట కొరి కొరికినట్టున్నారు, క- కరిసినట్టున్నారు అని చెప్పేసి వాళ్ళు డౌట్ పడుతూ వెతుకుతూ ఉన్న టైంలో ఈ ప్రైమేట్ చాలా క్రూరంగా కనిపిస్తుంది అనమాట. సో అది ఎంత క్రూరంగా అంటే అసలు భయానకంగా తయారైపోయి అలా కనిపిస్తుంటుంది. వీళ్ళ మీద దాడి చేస్తూ ఉంటుంది. వీళ్ళు దాన్ని తప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్, లూసీ ఫ్రెండ్స్ ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, తను అందరూ కూడా చాలా కష్టపడిపోతూ ఉంటారు. నిజానికి ఇక్కడ ప్రైమేట్కి వచ్చేసింది ఏంటి, ర్యాబీస్ లాంటి వ్యాధి. ర్యాబీస్ ర్యాబీస్ అంటే ఇక అది ఒక పిచ్చి లాంటిది అనమాట. సో అలాంటి వ్యాధి వచ్చేస్తుంది. సో ఇది అందరి మీద దాడి చేస్తూ చంపడం అలా చేస్తూ ఉంటుంది. సో దీన్ని తప్పించుకోవడానికి భయపడిపోయి ఒక గుహలోకి వెళ్ళిపోయి ఉండడం, లేదంటే ఇంట్లోనే రూములలో దాక్కోవడం, ఇలా చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. దాన్ని పట్టుకోవడానికి లేదంటే బంధించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు, కానీ సాధ్యం కాదు. పోలీసులను పిలుస్తారు. నైన్ వన్ వన్ ఇక్కడ మనకి వన్ జీరో జీరో లాగా అక్కడ నైన్ వన్ వన్కి ఫోన్ చేసేసి పోలీసుని పిలుస్తారు. సో వాళ్ళు వస్తారు, వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఈ సీనరీస్ కానీ, లైటింగ్ కానీ, కెమెరా బంధనం కానీ చాలా బాగుంటుంది ఈ సినిమాలో. సో ఈ దీంట్లో ఏంటంటే వాళ్ళందరూ కలిసి ర్యాబీస్ వచ్చిన ప్రైమేట్ నుంచి తప్పించుకోవడానికి నీళ్ళల్లో అంటే స్విమ్మింగ్ పూల్లో దాక్కుంటారు వీళ్ళంతా. ఆ స్విమ్మింగ్ పూల్లో దాక్కుంటే ఆ నీళ్ళల్లోకి అది వెళ్ళలేదు కాబట్టి, ఆ ర్యాబీస్ వచ్చినప్పుడు ఆ నీళ్ళు తగిలితే దానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఆ నీళ్ళల్లోకి వెళ్ళకుండా చాలా తెలివిగా వాళ్ళని బయటికి తీసుకొచ్చేసే ప్రయత్నాలు చేస్తుంటుంది. ఆ సీన్స్ మాత్రం చాలా హైలైట్ చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీలైతే ఈ సినిమా మీరు చూడండి, చాలా బాగుంది. స్టోరీ సింపుల్ అయినా కూడా స్క్రీన్ ప్లే కానీ ఇలాంటివి చాలా బాగుంది. మన వాళ్ళు ఇలాంటి సినిమాలు తీయాలి అనుకుంటే వీటిని చూసి చాలా ఐడియాస్ తెచ్చుకోవచ్చు. మన నేటివిటీకి తగ్గట్టుగా చాలా ఐడియాస్, అంటే యాజ్ it ఈస్గా కాకుండా చాలా ఐడియాస్ తెచ్చుకోవచ్చు. చాలా కొత్త కొత్త థ్రిల్లర్, psychological thriller మూవీ ఇది యాక్చువల్గా. సో psychological thriller మూవీస్ చాలా తీయొచ్చు. సో వీలైతే మీరు చూడండి. ఈ సినిమా గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. Thank thank you friends.